హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీన అమావాస్య సూర్యగ్రహణంతో కలిసి వస్తుంది, కీడుతో వస్తుంది. ఇది చాలా పవర్ఫుల్. అయితే ఈ అద్భుతమైన రోజున ఎవరైతే కొడుకులు ఉన్నవారు ఈ పరిహారం చేస్తారో వారికి ఉండే గ్రహ దోషాలు అన్నీ కూడా పోతాయి, దిష్టి దోషాలన్నీ పోతాయి. వారు చక్కగా జీవితాన్ని గడపగలుగుతారు. కాబట్టి కొడుకులు ఉన్నవారు ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. గ్రహణంతో అమావాస్య వస్తే దానికి చాలా శక్తి ఉంటుందని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ రోజు తప్పనిసరిగా కొడుకులు ఉన్నవారు ఈ పరిహారం చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీ జీవితం మారిపోతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ పిల్లలపై ఉండే గండాలన్నీ కూడా తొలగిపోతాయి. వారికి ఎలాంటి ఇబ్బంది అనేది లేకుండా ఉండడానికి ఉపయోగపడే పరిహారం కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా ఆచరించండి. నార్మల్గా మన పెద్దవారు కూడా మనకు చెప్తూ ఉంటారు, అమావాస్య గ్రహణం కలిసి వస్తే పిల్లలకు కీడు జరుగుతుందని, ఆ రోజు పరిహారాలు చేయాలి అని, పిల్లలకు దిష్టి తీయటం, పిల్లలకు కొన్ని రకాల పరిహారాలను చేయటం చేయాలని మన పెద్దలు కూడా చెప్తూ ఉంటారు. కాబట్టి ఈ అమావాస్య కొంచెం పవర్ఫుల్ కావున ఈ పరిహారం చేసుకుంటే మాత్రం తప్పకుండా ఫలితం వస్తుంది. ఏమీ లేదు, ప్రత్యేకమైన పద్ధతిలో దిష్టి తీయాలి అంటే కొడుకులకు ఎందుకు దిష్టి తీయాలి అంటే కొడుకు వంశోద్ధారకుడు, వంశాన్ని ఉద్ధరించేవాడుగా మనము పరిగణిస్తాము. కొడుకులపై ఉండే చెడు తొలగిపోవటానికి ఉపయోగపడే పరిహారం కాబట్టి ఈ విధంగా చేసుకోండి, సరిపోతుంది. పిల్లలు ఏదైనా దిష్టి దోషాలతో ఇబ్బంది పడుతూ ఉన్నా సరే దాని నుంచి కూడా బయటకు రావటానికి చక్కగా సిద్ధించే పరిహారం ఇది. అసలు ఈ పరిహారాన్ని ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి. రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిది పాల్గొన అమావాస్య రోజున అనగా అమావాస్య రోజున సూర్యగ్రహణం ఏర్పడబోతుంది. ఇది ఈ సంవత్సరంలోనే మనకు మొదటి సూర్యగ్రహణం. భారత కాలమానం ప్రకారం ఈ గ్రహణం మార్చి ఇరవై తొమ్మిది తొమ్మిది గంటల యాభై నిమిషాలకు ముగుస్తుంది. ఈ గ్రహణం మనకు కనిపిస్తుందా లేదా అనే విషయానికి వస్తే ఈ సూర్యగ్రహణం రాత్రి సమయంలో ఏర్పడుతుంది. రాత్రి పూట మనకు సూర్యుడు కనిపిస్తాడా? కనిపించడు. కనుక ఈ సూర్యగ్రహణం భారతదేశంలో కనిపించదు. కాబట్టి ఈ గ్రహణానికి ఎటువంటి నియమాలు పాటించవలసిన అవసరం లేదు. అంటే పట్టు విడుపు స్నానాలు చేయవలసిన అవసరం లేదు. ఆహారం మీద దర్బలు వేయనవసరం లేదు. టెంపుల్స్ ఏమీ క్లోజ్ చేయరు. గ్రహణం తర్వాత ఇల్లు క్లీన్ చేయవలసిన అవసరం కూడా లేదు. కానీ గర్భిణీ స్త్రీలు మాత్రం గ్రహణ నియమాలు పాటించాలి. గ్రహణ సమయంలో అసలు బయటకు రాకూడదు. ఇది పాల్గొన అమావాస్య, పాల్గొన మాసంలో చివరి రోజు కాబట్టి ఈ రోజు తప్పకుండా ఈ చిన్న పరిహారాన్ని చేసుకోవటం వల్ల మంచి ఫలితం వస్తుంది. సంవత్సరం పొడుగునా అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఎనలేని సంపద వారి సొంతమవుతుంది. పిల్లల ఎదుగుదల బాగుండాలని, పిల్లలు ఇలాంటి ఇబ్బంది కలగకూడదని, పిల్లలు ఒకవేళ సంపాదిస్తూ ఉంటే వారికి దిష్టి దోషాలు ఉన్నాయని బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వారు ఈ పరిహారం చేయండి. చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. అలానే గ్రహణం ఎఫెక్ట్ కూడా పడకుండా ఉంటుంది. ఎటువంటి చెడు జరగకుండా ఉంటుంది. గ్రహణం మగపిల్లలు, కొడుకులు ఉన్నవారి యొక్క జీవితంపై ఎక్కువగా ప్రభావం చూపుతుందని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. కాబట్టి కొడుకులు ఉన్నవారు ఈరోజు ఈ పరిహారం చేసుకుంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితం అనేది రావటం జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా మీరు ఈ పరిహారం అనేది చేసుకోండి. కొడుకులు ఉన్నవారు ఈ పరిహారం చేయటం వలన వారి జీవితం అనేది వారికి ఉండే ఇబ్బందులు తొలగిపోతాయి. పిల్లలపై ఏదైతే చెడు ప్రభావాలు పడుతూ ఉంటాయో, గ్రహణ విష కిరణాలు వెదజల్లుతూ ఉంటాయో, అంటే గ్రహణం పట్టేటప్పుడు విష కిరణాలు భూమి మీదకి ప్రసరిస్తాయి. ఆ కిరణాల ప్రభావం కూడా పిల్లలపై పడకుండా చక్కగా ఉండడానికి కూడా ఈ పరిహారాలు అనేవి ఉపయోగపడుతూ ఉంటాయి. ఇంకా ఈ గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ గ్రహణం మనకు కనిపించకపోయినా కూడా గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు చక్కగా కదలకుండా ఒకే దగ్గర కూర్చొని ఉండిపోవాలి. నార్మల్గా మన పూర్వకాలంలో మన పూర్వీకులు ఏం చెప్పేవారు అంటే, గ్రహణం పట్టేటప్పుడు ఆడవారు అంటే ప్రెగ్నెంట్గా ఎవరైతే ఉంటారో గర్భవతుల వాళ్ళు జరగకుండా జడను ముడివేసుకోకూడదు, జడకు రబ్బరు కూడా పెట్టుకోకూడదు, నిటారుగా అంటే స్ట్రైట్గా అలా పడుకొని ఉండిపోవాలి అని చెప్పేవారు. స్విచ్ వేయడం కానీ, కత్తితో కట్ చేయటం కానీ, లేదంటే మూతలు పెట్టడం కానీ, ఏదైనా వంట చేయటం కానీ, లేదంటే చీపురు పట్టుకుని ఊడ్చడం కానీ ఇలాంటివి చేస్తే పుట్టే పిల్లలపై ప్రభావం పడుతుందని ఒక భావన అప్పటి నుంచి ఉంది. అందుకే ఇప్పటికీ కూడా మన అమ్మలు కానీ అమ్మమ్మలు కానీ లేదంటే మన అత్తలు కానీ ఇలాంటి పనులు చేయనివ్వరు. ఎందుకంటే పిల్లలపై ప్రభావం పడుతుందని నమ్ముతూ ఉంటారు. గ్రహణ దోషం అనేది పిల్లలకు తగులుతుందని ఒక భావన. కాబట్టి గ్రహణం పట్టేటప్పుడు గర్భిణీ స్త్రీలు అయితే ఇంట్లో నుంచి బయటకు రాకండి. చిన్న పిల్లలు కూడా ఇంట్లో నుంచి బయటకు రాకండి. ఈ గ్రహణ నియమాల గురించి కొంతమందికి తెలుసు, అయినప్పటికీ కూడా పొరపాట్లు చేస్తూ ఉంటారు. మనం పొరపాటు చేస్తాం కానీ మన పిల్లల జీవితాన్ని ఆ అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ యొక్క గ్రహణం చాలా కీడుతో వస్తుంది. ఈ గ్రహణం ఈ అమావాస్య రెండూ కలిసి రావటం, శనివారం రావటం కొంచెం కీడు కలిగిస్తుంది. దీని వలన మగపిల్లలకు కీడు జరుగుతుంది. కాబట్టి మగపిల్లలపై చెడు ప్రభావం లేకుండా ఆ పిల్లలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండాలి అంటే ఈ పరిహారం చేయాలి అని శాస్త్రాల్లో చెప్పడం జరిగింది. గ్రహణం పూర్తయిపోయిన తర్వాత ఈ పరిహారం చేసుకోవాలి. కీడు అని కాదు, పిల్లలపై ఏదైనా చెడు ఉందనుకోండి, దిష్టి ఉందనుకోండి, నెగటివ్ ఉందనుకోండి, దాన్ని కూడా తరిమి కొట్టడానికి ఈ పరిహారం బాగా పనిచేస్తుంది. మా పిల్లలు ఇబ్బంది పెడతారు, అన్నం తినరు, మారం చేస్తూ ఉంటారు, ఎక్కువగా సతాయిస్తూ ఉంటారు, ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా సమస్య క్రియేట్ చేస్తూ ఉంటారు. మా పిల్లల వల్ల మేము చాలా అలసిపోయాము, ఏమి చెయ్యాలో మాకు అర్థం కావటం లేదని మీరు బాధపడుతూ ఉన్నా, ఇబ్బంది పడిపోతూ ఉన్నా చక్కగా ఈ పరిహారం చేసుకోండి. ఎంత పెద్ద పిల్లలకైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. చిన్న పిల్లలకు కూడా చేయవచ్చు. ఆరు నుండి ముప్పై సంవత్సరాల వయసు కలిగిన కొడుకులు ఉన్న ప్రతి తల్లి కూడా ఈ పరిహారాన్ని చేయాలి. మగ పిల్లలు కూడా దిష్టి తగులుతూ ఉంటుంది అంటే కొంచెం రెడీ చేస్తే చాలండి, ఇబ్బంది పడిపోతున్నారు, ఇబ్బంది కలుగుతూ ఉంటుందండి, అసలు ఏం చేయాలో అర్థం కాదు అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వారు ఏంటంటే ఈ రోజున అంటే ఈ అమావాస్య రోజున మర్చిపోకుండా గ్రహణంతో కలిసి వచ్చిన కాబట్టి రాత్రి తొమ్మిది గంటల యాభై నిమిషాల తర్వాత మీరు ఈ పరిహారం చేసుకోవచ్చు. ఈ పరిహారం చేసుకుంటే మాత్రం తిరుగనేదే ఉండదు. బ్రహ్మాండమైన ఫలితంతో మన జీవితాలు మారిపోతాయి. పిల్లలకు ఉండే దిష్టి దోషాలతో పాటు కొన్ని రకాల ఇబ్బందులు తొలగిపోతాయి. కొంతమంది పిల్లల్ని చూస్తే కుళ్ళుకుంటూ ఉంటారు, కుతంత్రాలు జరుపుతూ ఉంటారు, పిల్లలకు దిష్టి పెడుతూ ఉంటారు. వారి ఎదుగుదల బాగుంటుందని కొన్ని ప్రయోగాలు కూడా చేస్తూ ఉంటారు. ఇలాంటి ప్రయోగాల మనం నమ్ముతూ ఉంటాము కాబట్టి వాటిని తిప్పి కొట్టడానికి కూడా ఒక రకంగా ఉపయోగపడేటటువంటి ఈ పరిహారం అని చెప్పుకోవచ్చు.
ఈ పరిహారం ఏ విధంగా చేయటం వలన మీ పిల్లలకు కొన్ని అనారోగ్య సమస్యలు ఉన్నా సరే అవి ఖచ్చితంగా తొలగిపోతాయి. మంచి ఫలితాలు అయితే వస్తాయి. ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీకు ఇద్దరు మగపిల్లలు ఉన్నా లేదా ముగ్గురు ఉన్నా లేదంటే ఒక్కరే ఉన్నా పర్వాలేదు, ఈ పరిహారం చేయండి. ఈ పరిహారానికి మనం పెద్దగా ఖర్చు పెట్టవలసిన అవసరమే లేదు. ఏదో మన ఇంట్లో ఉండే వస్తువులే చాలు. మనం బయటికి వెళ్ళి తెచ్చుకుని ఇబ్బంది పడవలసిన అవసరమే లేదు. మన ఇంట్లో మన చేతుల ద్వారా చేసుకుని చక్కగా పిల్లలకు ఉండే కొన్ని రకాల ఇబ్బందులను తొలగించుకోవటానికి ఉపయోగపడేటటువంటి పరిహారం ఇది కాబట్టి ఈ విధంగా మీరు చేయండి. ఏం చేయాలి అంటే మనం అందరం అన్నం వండుతాం కదా, సాయంత్రం నిండు కుండలో అన్నం వండుతారు కదా, అలా వండిన అన్నం నుంచి మూడు ముద్దల అన్నాన్ని తీసుకోండి. ఖచ్చితంగా అన్నంతోనే ఈ పరిహారం చేయండి. ఇలా మనం సాయంత్రం పూట అన్నం వండుకున్న తర్వాత అందులో నుంచి మూడు ముద్దల అన్నాన్ని తీసుకోండి. దానితో పాటు మనకు ఇంకేం కావాలి అంటే ఒక కోడిగుడ్డు కూడా కావాలి. కోడిగుడ్డు గురించి చెప్పనక్కరలేదు, చెప్పుకోవలసిన అవసరమే లేదు. కోడిగుడ్డు చక్కగా పనిచేస్తుంది. కోడిగుడ్డుతో ఈ పరిహారం చేసిన ఫలితం వస్తుంది. మనం పిల్లలు బాగుండాలి ఎన్నో పరిహారాలు చేస్తూ ఉంటాము. అయినప్పటికీ కూడా కొంతమంది పిల్లలు చాలా జబ్బు పడిపోతూ ఉంటారు. అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. అంటే పెద్ద పెద్దవైతే మనం హాస్పిటల్లో చూపించకుండా ఉంటాము. కానీ చిన్న చిన్నవి ఎంతో ఉంటాయి, ఎన్నో ఉంటాయి కదా. అలాంటి అనారోగ్య సమస్యలు కోడిగుడ్డుతో తొలగించుకోవచ్చు. ఇలా మీరు నిండు కుండలో అన్నాన్ని తీసుకొని మూడు ముద్దలు చుట్టండి. చుట్టిన తర్వాత ఒకటి వచ్చేసి ఎరుపు రంగులో ఉండాలి. అంటే ఆ ముద్దలో కుంకుమను కలపండి. ఆ తర్వాత ఇంకొకటి వచ్చేసి పసుపుతో చేయండి. అలా ఈ మూడు ముద్దలు, ఒకటేమో వైట్ రైస్, అదే ముద్దను చుట్టాలి. ఆ చుట్టిన తర్వాత ఒక కోడి గుడ్డును తీసుకుని తీసుకున్న తర్వాత దానిపైన ఖచ్చితంగా సర్కిల్ని వేయాలి. ఆ సర్కిల్లోకి దిష్టి బొమ్మలాగా కళ్ళు పెట్టాలి. ఎందుకంటే కోడిగుడ్డుపై ఇలా వేస్తే మీ పిల్లలకు ఏదైనా సరే కొంచెం గాలి ఉన్నా కొంచెం ధూళి ఉన్నా పోతాయి. కనుక మూడు ముద్దలను ఒక ప్లేట్లో ఇక్కడ పెట్టి మధ్యలో కోడిగుడ్డును పెట్టి ఆ ప్లేటుతో మీ కొడుకుకు దిష్టిలాగా తీయండి. ఏడు సార్లు సవ్య దిశలో, ఏడు సార్లు అపసవ్య దిశలో తిప్పండి, సరిపోతుంది. మీకు ఎంతమంది కొడుకులు ఉన్నా వారందరికీ కూడా ఈ ఒక్క ప్లేటుతోనే దిష్టి తీయాలి. తర్వాత అన్నం ముద్దని గుడ్డుని ఒక కవర్లో వేసేసి గుడ్డు పగలకుండా ఒక ప్రదేశంలో పెట్టేసి రావాలి. అంటే నాలుగు దారులు కలిసే చోట, మూడు దారులు కలిసే చోటులో లేదా రోడ్డు మీద వదిలేయాలి. వచ్చిన తర్వాత పిల్లలకు కాళ్ళు చేతులు కడిగేసి చక్కగా వారి యొక్క దుస్తులను మార్చేయండి. ఇలా చేశాక మీకు అర్థమైపోతుంది. ఎలా అంటే ముందు పిల్లలు ఎలా ఉన్నారు, ఆ తర్వాత పిల్లలు ఎలా ఉన్నారు, వారి ఎదుగుదల ఎలా ఉంది, వారు ఎంత యాక్టివ్గా ఉన్నారు అనేది మనకు తెలిసిపోతుంది. కాబట్టి ఆచరించండి. ఇదేంటంటే నార్మల్గా ఆచరించే పరిహారం. దీనికి పెద్దగా మనం ఎక్కడా కూడా శ్రమించాల్సిన అవసరం లేదు, కష్టపడవలసిన అవసరం లేదు. చాలా ఈజీగా చేసుకునే పరిహారం. మూడు ముద్దల అన్నము, ఒక కోడిగుడ్డు వాడుతున్నాము కాబట్టి బ్రహ్మాండంగా ఫలితాలు వస్తాయి. ఇది మన పూర్వీకులు చేసుకున్న పరిహారమే. ఎవరైనా ఈ పరిహారం చేయవచ్చు. వీళ్ళే చేయాలని రూలేమీ లేదు, ఎవరైనా సరే చేసుకోవచ్చు. ఇంట్లోనే పెద్దవాళ్లతో తీయించండి దిష్టిని మాత్రం. మీ ప్రాంతాన్ని బట్టి ఎలాగైతే మీరు దిష్టి తీస్తారో అలా దిష్టి తీయండి. ఈ ఒక్క పరిహారం చేయండి, మంచి ఫలితాలు వస్తాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించండి, నమ్మకంతో చేయండి. మీ పిల్లలు బాగుండాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి, ఫలితాన్ని పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే కష్టాలు కానీ బాధలు కానీ అన్నింటినీ కూడా చక్కగా అంటే పోగొట్టుకోండి. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. కనుక కొడుకులు ఉన్న వారందరూ కూడా తప్పకుండా ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను అయితే పొందండి.